ఈ ప్రభుత్వం మీ ఆశీర్వాదం వల్ల వచ్చిన ప్రభుత్వం. నింద మీరందరూ ఆశీర్వదించి ఓటేస్తే వచ్చినటువంటి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీ అందరి సహకారంతో ముఖ్యమంత్రి పీఠాన్ని పైచినటువంటి సందర్భం. మిత్రులారా, చాలా సందర్భాల్లో చెప్తాను, పదేళ్ల గడిల పాలనని అంతమొందించి ప్రజాపాలన నడిపే కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవాలని తహతాలాడి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మిత్రులారా, వాళ్ళ పాదయాత్ర చేపట్టడానికి కారణం గాంధీ మహాత్ముని మొదలుకొని మొన్న రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో వరకు పాదయాత్రలు కాంగ్రెస్ పార్టీ సంస్కృతిలో ఒక భాగం. ఇలా మీరు అడగొచ్చు, ప్రతిపక్షాలు అడగొచ్చు, అధికారంలో ఉన్నారు, పాదయాత్రలు ఎందుకు చేస్తా ఉన్నారని. అధికారంలో ఉన్నప్పుడే పాదయాత్ర అవసరం. దానికి కారణం పాదయాత్రల వల్ల మేము మీ చెంతకు చేరుకునే అవకాశం ఉంటుంది, మీరు చెప్పే మాటలు వినే అవకాశం ఉంటుంది. మీతో కాళ్ళతో కాళ్ళు గడిపి నడిపినప్పుడు జరిపిన సంభాషణలు, మీరు ఇచ్చిన సలహాలు, సూచనలు ప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి చేరవేసే అవకాశం ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మిత్రులారా, రెండు వేల ఇరవై మూడుకు ముందు మా ఆది నాయకులు సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ కూడా తుక్కుగూడ సభలో ఇచ్చిన వాగ్దానం ఆరు గ్యారంటీలు, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ప్రజలు నమ్మి ఓటేసినారు. కారణం, సోనియా గాంధీ గారు ఒక మాట ఇస్తే మాట నిలబడతారని తెలంగాణ ఇచ్చిన సందర్భంలో గుర్తుపెట్టుకున్న ప్రజలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకురావాలి, సోనియా గాంధీ గారి మాటలు నమ్మాలని కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా అధిరోహించినారు. ఇరవై మాసాల పాలన మిత్రులారా, గత పదేళ్ల పాలన ఒకసారి పోల్చుకుందాం. ఈ ఆందోళన ప్రాంతంలో ఎంతమంది ఇళ్లలో ఉద్యోగాలు వచ్చాయో ఒక్కసారి చేతులు లేపాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఉద్యోగాలు ఎవరికి వచ్చాయి? కేసీఆర్కు ఉద్యోగం వచ్చింది, హరీష్ రావుకు ఉద్యోగం వచ్చింది, కేటీఆర్కు ఉద్యోగం వచ్చింది, కవితకు రెండు ఉద్యోగాలు వచ్చాయి, సంతోష్ రావుకు ఉద్యోగాలు వచ్చాయి.
రాష్ట్రం కోసం ప్రాణాలు ఇచ్చిన మన బిడ్డలకు మాత్రం ఉద్యోగాలు రాలే. అదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వచ్చి గెలిచి పదకొండు మాసాల్లో అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఉద్యోగాల కోసమే కదా మనం తెలంగాణ కోరుకున్నది. అరవై ఐదు వేలు ఇవ్వడమే కాదు, వీళ్ళిద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ, పొన్నం ప్రభాకర్, దామోదర్ నరసింహ గారు. ఇంకా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఇచ్చి తీరుతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.